నా ఫాలోవర్స్ అందరికీ నమస్కారాలు. ఈరోజు ఎండలు చాలా ఎక్కువ ఉన్నాయి. రోజు రోజుకి ఒక డిగ్రీలు పెరుగుతూనే ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్కరూ అత్యవసరం ఉంటేనే తప్ప బయటికి రాకండి. ఎందుకంటే 45, 46 డిగ్రీల్లో కనీసం మనిషి ఒక 10 నిమిషాలు జర్నీ చేసినా వడదెబ్బ కొట్టే అవకాశాలు ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ దయచేసి చెప్తున్నాను, వీలైనంత వరకు ఇంట్లోనే ఉండండి. అత్యవసరం తప్ప బయటికి రాకండి. ప్రతి 10 నిమిషాలకు ఒకసారి గ్లాస్ వాటర్ తాగండి. మినిమం మనము 5-6 లీటర్లు తాగితేనే మన బాడీ డిహైడ్రేషన్ నుండి కంట్రోల్లో ఉంటుంది. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఎండకు జాగ్రత్తగా ఉంటారని కోరుకుంటున్నాను. ఈ ఎండలు ఇలా రావడానికి కారణం నాకు తెలుసు, చెట్లను కొట్టేస్తున్నాం. కాబట్టి ప్రతి ఒక్కరూ ఈ ఏసీలకు, కూలర్లకు పెట్టే ఖర్చులో ఒక 1% మన ప్రకృతి మీద పెడితే మనము చాలాగా జాగ్రత్తగా ఉండేవాళ్ళము. రోజు ఒక 2 బిందెలు కూలర్కి పోస్తున్నాం కాబట్టి అదే రోజు 2 బిందెలు ఇప్పుడు కూలర్ పోసే బదులు మనం రోజు ఒక బిందె చెట్టుకు పోసింటే ఈరోజు మనము ప్రశాంతత వాతావరణంలో ఉండేవాళ్ళం.